నమస్తే, నేను మీ హరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త పరమహంస గారు. అసలు కలియుగం అనేది ఎలా ఉండబోతుంది, శ్రీకృష్ణుడు దాని గురించి ఏం చెప్పాడో విందాం. నమస్తే అండి.
నమస్తే అండి. కలియుగం ఎలా ఉంటుందో మనం అనుభవిస్తున్నాం, ఆ కలియుగంలో ఉన్నామే కాబట్టి.
అవును.
కాకపోతే ఆ కలియుగం ఎలా ఉంటుంది, వచ్చే యుగం వాళ్ళకి వచ్చే యుగం అనమాట అనే విషయం పాండవులకి కూడా వచ్చింది సందేహం.
అవును.
అది కృష్ణుడు ఉన్నప్పుడు ఇది అయిపోయింది, కురుక్షేత్రం అంతా అయిపోయిన తర్వాత వచ్చేది కలియుగం.
ఓకే అండి. ఓకే అండి.
ఆ కలియుగం ఎలా ఉండిపోతుందని తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. సరే, ధర్మరాజు అగ్రజుడు ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి ప్రశ్న కృష్ణుడు తిడతాడేమోనని ఆయన ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు మిగిలిన నలుగురు ఉన్నారు కదా, ఆ నలుగురు కలిసి భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కృష్ణుడు ఇలా కూర్చుని ఖాళీగా కూర్చుని కబుర్లు చెప్పుకున్నప్పుడు, కృష్ణ మాకు సందేహం వచ్చింది అన్నారు.
సహదేవుడు. ఓకే అండి.
చెప్పండి, దాంట్లో ఏముంది మనం చెప్తామని చెప్పి ఆయన కూర్చున్నాడు పాపం. ఏమీ లేదు, ఈ కలియుగం రాబోయే కలియుగం అంటే వాళ్ళకి రాబోయే కలియుగం అసలు ఎలా ఉంటుంది, దాన్ని ఒక్కసారి తెలుసుకోవాలనే కుతూహలంగా మా అందరికీ ఉంది అని చెప్పారు.
అవును.
మంచి ప్రశ్న అడిగారు, చెప్తాను మీకు, సోదాహరణంగా చెప్తానని చెప్పేసి ఆయన 4 బాణాలు వేసేట. తలకో దిక్కు, ఈ దిక్కు ఒకటి, తూర్పు పడమర దక్షిణలాగా ఒక 4 బాణాలు వేసాడు.
ఓకే.
ఈ బాణాలు ఎక్కడికి వెళ్ళాయి, మీ నలుగురు 4 బాణాలు వేసిన చోట్లకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళింది, అక్కడ ఏం జరిగిందో మీరు చూసి నాకు వచ్చి చెబితే మీ కలియుగం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుందనే వివరణ నేను చెప్తాను అని చెప్పి చెప్పాడు. భలే పరీక్ష పెట్టావు, చెప్పమంటే ఏది తిన్నగా చెప్పవు కదా అని అనుకున్నారో ఏమనుకున్నారో వెంటనే బయలుదేరారు. బయలుదేరితే ముందు అర్జునుడు స్పీడ్గా వెళ్ళిపోయాడు, కొంచెం ఉత్సాహవంతుడు కదా. వెళ్ళిపోతే అక్కడ ఒక కోయిల చాలా మధురంగా పాడుతుంది కదా కోయిల, ఆ మధురంగా పాటలు పాడుతుంది.
ఓకే అండి.
ఆ విని అలా చూస్తాడు కాసేపు, ఆ కోయిలకి చూశాడు అర్జునుడు.
ఓకే.
ఆ బాణం అక్కడ దాకా వెళ్ళింది, మరి ఆ చెట్టు దాకా వెళ్ళింది, అక్కడ చెట్టు మీదే కోయిలు ఉంది.
కోయిలు. ఓకే.
ఆ కోయిల్ని చూశాడు. చూస్తూ ఆ మధురంగా పాడుతుందని కొంచెం ఎంజాయ్ చేస్తున్న టైం లోపల ఈ కోకిల వెళ్ళి అక్కడే పచ్చిక బయళ్ళలో కుందేలు పచ్చి తింటుంది, పచ్చిక తింటుంది అది ఆ కుందేలు.
ఓకే.
ఆ కుందేలు అది తిన్నగా ఉండకుండా దాని దగ్గరికి వెళ్ళి పొడవడం మొదలెట్టింది.
ఓకే. కుందేలు.
అది కొంచెం పారిపోతున్నా ఇంకా వెళ్ళి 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 పొడుస్తుంది తప్ప దాన్ని బాణాన్ని దాన్ని బతకనివ్వట్లే. అది భయంతో ఆ పొదల్లోకి అటు ఇటు వెళ్తుంది. ఏమిటి కోకిలి వెళ్ళి కుందేలు పొడవడం ఏంటి, దాని పని అది చేసుకోకుండా దీని పని చేసుకోకుండా ఆయన చాలా ఆశ్చర్యపోయాడు అర్జునుడు, చాలా ఆశ్చర్యపోయాడు.
ఓకే.
సరే ఇది కలుసుకుని చెప్పాలి, వెంటనే కృష్ణ భగవానుడు చెప్పాలని చెప్పి అది ఆత్రంగా వెనక్కి బయలుదేరాడు. సరే భీముడు ఇలాగేదో ఇంకో దిక్కుకు ఏదో వేశారు కదా బాణం, ఆ ఎక్కడ బాణం ఉందో అక్కడికి వెళ్ళాడు.
ఓకే.
అక్కడ గమ్మత్తుగా ఏముందంటే 4 బావులు ఉన్నాయి.
4 బావులు మధ్యలో ఒక బావి.
ఓకే.
అర్థం చేసుకుంటే 4 బావులు మధ్యలో, ఈ మధ్యలో బావిలో నీళ్ళు ఎండిపోయి నేలకు వచ్చేసింది, ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 4 బావుల్లో మాత్రం నీళ్లు ఫుల్గా నిండి ఉన్నాయి.
ఓకే.
అంటే ఒకటే ఏరియా కదా, ఆ ఒకే ఏరియాలో అసలు ఇదెలా గమ్మత్తుగా ఉండవి?
అవునవును. ఇంకిపోవాలి కదా!
మొత్తం ఎండిపోతే 4 బావుల్లో నీళ్లు ఎండిపోవాలి.
ఇంకిపోవాలి నిండిపోవాలి. అవును.
అలా కాకుండా మధ్యలో బావి ఒకటి ఎండిపోయింది ఏంటి అని ఇది చాలా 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 సందేహం వచ్చింది, మామూలుగా లేదు.
హ్మ్. హ్మ్.
చాలా ఆశ్చర్యపోయాడు. సరే ఇది వెళ్ళి వెంటనే కనుక్కునే వరకు మనకి ఆగట్లేదు అని చెప్పేసి వెళ్ళాడు.
హ్మ్. ఓకే. మధ్యలో నకులుడు ఉన్నాడు కదండీ! ఆయన వెళ్ళిన చోట ఏం జరిగిందంటారు?
అక్కడ కూడా ఒక గమ్మత్తైన విషయం జరిగింది అక్కడ.
హ్మ్.
అది ఏంటంటే ఆ నకులుడు వెళ్ళే చోట ఏం జరిగిందంటే, అప్పుడే ఒక లేగదూడకు జన్మించింది ఒక ఆవు.
ఓకే అండి. హ్మ్.
ఆ లేగదూడ జన్మించింది చూస్తున్నాడు, ఈ బాణం పడిన చోట జన్మించినప్పుడు అది చూస్తున్నాడు ఆశ్చర్యంగా నకులుడు.
హ్మ్. హ్మ్.
ఆ చూస్తున్నప్పుడు ఇది తిన్నగా ఉండక ఈ ఆవు ఏం చేస్తుంది, ఆ పుండు పడేలాగా దాన్ని నాకేస్తుంది అన్నమాట.
ఓకే.
తన కడుపున పుట్టినటువంటి దూడని మామూలుగా ప్రేమతో నాకడం సహజమే కదా, కానీ అలా అలా నాకట్లే, పుండు అడేలాగా ఆపకుండా చూస్తుంటే ఆ లేక దూడకి పుళ్ళు కూడా ఏర్పడుతున్నాయి అన్నమాట శరీరం పైన, అంతలా నాగేస్తుంది.
దూడని. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. ఆ! ఓహ్! హ్మ్.
అసలు ఇదేమిటి, ఇదేం ప్రేమ, ఇదేం ప్రేమ అనుకున్నాడు.
హ్మ్. ఓకే.
అనుకుని పరిగెట్టుకుంటూ నకులుడు అక్కడ బయలుదేరాడు కృష్ణ భగవానుడి దగ్గరికి.
కృష్ణుడు.
ఇక మన మిగిలిన వాడెవడు?
సహదేవుడు.
సహదేవుడు. అతను చూస్తుంటే ఈ బాణం వెళ్ళిన చోటకు వెళితే అక్కడ ఒక కొండ ఉంది.
హ్మ్.
ఆ కొండ మించి పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి, అవన్నీ దొర్లుకుంటూ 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 కిందకి వస్తున్నాయి.
కొండ. హ్మ్. హ్మ్.
వస్తున్నప్పుడు దారి మధ్యలో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్లని ఈ బండరాళ్ళు పడగొట్టేస్తున్నాయి.
పడగొట్టేస్తారు. హ్మ్.
అంత భూమిలో బాతుకున్నటువంటి చెట్లను కూడా పడగొడుతున్నాయి.
చెట్లను కూడా. హ్మ్.
అప్పుడు పడగొట్టి పడగొట్టి దొర్లుతూ దొర్లుతూ వస్తాయి కదా.
అవును.
అక్కడ చిన్న మొక్క ఉంది, అప్పుడే మొలిచిన మొక్క ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ మొక్క దగ్గర వచ్చి మటుకు ఆ రాళ్ళు అలా ప్రతి రాయి అలా ఆగిపోతుంది. ఆ మొక్క మీద కూడా వెళ్ళట్లే.
ఓకే. హ్మ్.
పెద్ద పెద్ద చెట్లుని ఆ దొరలడంతో బలవంతంగా ఉండే బండరాళ్ళు అంత స్పీడ్గా వస్తుంది కదా, పై కొండ మీద రాయి అంటే ఎలా వస్తుంది?
వేళ్ళతో సహా. హ్మ్. అవునండి.
ఆ వేళ నుంచి తీసేస్తుంది. కానీ చిన్న మొక్క దగ్గరకు వచ్చి అలాగ స్టాప్ అన్నట్టుగా ఆగిపోయింది.
హ్మ్. అవును.
అతనికి కూడా ఆశ్చర్యంగా, ఇప్పుడు మనమే వింటుంటే ఈ 4 సంఘటనలు వింటే ఆశ్చర్యంగా లేదా?
హ్మ్. అవునండి.
కోకిలు వెళ్ళి ఆ కుందేల్ని ఇది దీన్ని పొడవడం, అంటే 4 బావుల మధ్యలో ఒక బావి ఎండిపోయి ఉండటం.
హ్మ్. కుందేలు. అవునండి. అవునండి. బావిలో 4 బావులు. హ్మ్. అవునండి.
అలాగే ఇంకా ఇందాక చెప్పిన నకులుడు చూసినటువంటి ఆవు తన దూడని తన పేరు తన నోటితో నాకి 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 పుండ్లు చేయడం.
ఆవు దూడ. హ్మ్. హ్మ్.
ఇక్కడ చూస్తుంటే చెట్లన్నీ పడగొడుతూ వచ్చే రాళ్ళు ఆ మొక్క దగ్గరకు వచ్చేసరికి ఆగిపోవడం చూసేసరికి అర్థం కాలేదు వాళ్ళకి.
చిన్న మొక్క. హ్మ్. ఓకే.
అందులో ఉన్న సందేశం ఏంటి తెలియదు, దాంట్లో దాకా ఉన్నటువంటి కలియుగ రహస్యం ఏంటి కూడా అర్థం కాలేదు.
హ్మ్. తెలీదు.
కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆత్రంగా అన్నారు, ఏంటి వెళ్ళొచ్చారా, ఏం జరిగింది అని అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
ముందుగా అర్జునుడు చూశాడు కదా,
హ్మ్.
బావా ఏంటి అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటే, కలియుగం గురించి అడిగారు కదా, ఆ లక్షణాలు మీకు చూపించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలియుగంలో ఏమవుతుందంటే జ్ఞానులు అంటే కోకిల అంత మధురమైనటువంటి గాత్రం గలటువంటి కోకిల ఎలా ఉందో అలాగే ఎన్నో చదువుకున్నటువంటి జ్ఞానులు బాబాలు ఆ రకమైనటువంటి ముసుగులు వేసుకుని సామాన్య ప్రజలను అంటే కుందేళ్ళు లాంటి సామాన్య ప్రజలను మోసం చేస్తారు వాళ్ళ జ్ఞానంతో.
హ్మ్. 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 ఓకే.
ఈ మధుర గానంతో కోకిల ఎలా పొలబడుస్తుందో ఆ కుందేల్ని జ్ఞానులు అనబడి చదివి అతి తెలివితేటలతో ఉన్నటువంటి వాళ్ళంతా రకరకాల మాయాజాలాలు చేసి సామాన్యంగా బతికే వాళ్ళని మోసం చేస్తారు, దానికి సంకేతమే అది అని చెప్పాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అమ్మ దీని వెనకాల ఎంత ఉందా అనుకున్నాడు అర్జునుడు.
హ్మ్.
తర్వాత భీముడి దగ్గరికి వచ్చాడు.
భీముడు. హ్మ్.
భీమా ఏమిటి ఏం చూసావు అన్నాడు.
హ్మ్.
4 బావులు ఉన్నాయి, నాలుగిట్లో ఫుల్గా నీళ్లుంది, అదేమన్యాయం అంటే మధ్యలో బావి ఎండిపోయి ఉంది, ఇదంతా ఒకే ప్రదేశంలో ఉంది, ఏంటి కృష్ణ ఈ మాయ అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
మన మాయం లేదు, కలియుగ మాయ అది.
హ్మ్.
ఏంటి ఈ 4 బావులు అనేది ధనికులు.
హ్మ్. ఓకే.
చాలా ఆశ్చర్యంగా నాకు చెప్పేది.
అవునండి. అవును.
ఈ ధనికుల మధ్యలో ఉన్న పేదవాళ్ళ బతుకు అలా ఎండిపోయే ఉంటుంది.
అవును. ఎండిపోయింది. ఎవరు సాయం
ఇంకా ఈ నలుగురు చుట్టుపక్కల ఉన్నారు కదా అనే దాంట్లోంచి ఇంకేమో ఉపకారం ఉండదు.
హ్మ్.
అలా పేదల బ్రతుకులు అలాగే ఎండిపోతుంది కలియుగంలో.
హ్మ్.
ఇంక ఏ యుగంలోనూ అలా లేదు, ఒకరికొకరు సాయం చేసుకునే గుణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఇది లేదు కలియుగంలో, మనం అదొకటి చూస్తాం దృష్టాంతం అని చెప్పేసి ఆయన చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఇది గమ్మత్తైన విషయం. ఇందాక కూడా నకులుడి దగ్గరే మనం ఆగాము.
హ్మ్.
నా నకులుడు ఏమిటంటాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, తనే జన్మించింది ఆవు, అది లేకదూడని అతని నాలికతో ఆగకుండా అలా అలా నాకుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నాకడం వల్ల అప్పుడే పుట్టిన లేకదూడకి పుళ్ళు ఏర్పడుతున్నాయి ఒళ్ళంతా, అది కూడా పరిశీలించుకోకుండా ఇంకా చచ్చిపోతుందేమో అనిపించింది నాకు చూస్తే.
పుల్లు హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చూసావా, నువ్వే చెప్తున్నావు కదా, ఈ కలియుగంలో తల్లిదండ్రులు తమ పిల్లల్ని గారాబం అని చేసి వాళ్ళ పిల్లల చావుకు కూడా కారణమవుతారు.
హ్మ్. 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 ఓకే.
అతి ప్రేమను చూపించి దాన్ని ఉండవలసిన దానికన్నా ఎక్కువగా ఈ నాకి ఎలాగైతే ఆవు లేకదూడకి బాధ కలిగిస్తుందో, వీళ్ళ గారాబం వల్ల వాళ్ళ పిల్లలకి ప్రమాదం ఏర్పడుతుంది కలియుగంలో.
హ్మ్. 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 హ్మ్.
తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని గారాబం చేసి చెడగొడతారు, పాడు చేస్తారు, ప్రమాదంలో పడవేస్తారని అది సంకేతం అని చెప్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
నిజంగా ఇలా ఉంటుందా కలియుగంలో లక్షణాలు? వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు.
ఓకే.
ఆఖరిగా సహదేవా మరి నీదేంటి అనుభవం, వీళ్ళొచ్చావు కదా అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
నాకు అసలు అర్థం కాలేదు, ఇంకా వీళ్ళు ముగ్గురు చెప్పిన దానికైనా కొంత నువ్వు చెప్పావు.
హ్మ్.
పెద్ద కొండ మించి బండరాళ్ళు దొర్లుకుంటూ వస్తున్నాయి, కింద పడిపోతున్నాయి.
హ్మ్.
మధ్యలో అడ్డు వచ్చిన చెట్లని, పెద్ద పెద్ద చెట్లని కూకటి వేళ్లతో కూడా పెకిలిస్తున్నాయి.
హ్మ్.
అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ వచ్చి ఒక చోట చిన్న మొక్క ఉంది, ఇంతే మొక్క ఉంది.
హ్మ్.
ఆ మొక్క దగ్గరకు వెళ్ళేసరికి అలా ఆగిపోతున్నాయి, డిసిప్లిన్గా ఆగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇటువంటి పరిస్థితి ఏంటి అసలు, అంత బండరాళ్ళు ఈ మొక్క దగ్గర ఆగిపోవడం ఏంటి?
హ్మ్.
అంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఈ కలియుగంలో బాధపడకుండా ఉండే ఏకైక రహస్యం ఒకటి ఉంది.
హ్మ్.
ఆ బండరాళ్ళు ఈ కలియుగానికి సంబంధించి కష్టాలు నష్టాలు అలాంటివి అవి ఇప్పుడు మీద వచ్చే పడతాయి.
హ్మ్. హ్మ్.
ఈ మొక్క దగ్గర అక్కడ అయిపోయి ఇదే భగవన్నామం.
హ్మ్.
ఈ భగవన్నామాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు.
హ్మ్.
ఎటువంటి బండరాయి వచ్చి పడినా, దొర్లుకుంటూ వచ్చినా, ఎంత స్పీడ్తో వచ్చినా ఈ మొక్కను ఏం చేయలేదని చూసావు కాబట్టి భగవన్నామం ఎవరైతే నిత్యం జపిస్తూ ఉంటారో కలియుగంలో దానికి మించిన మందేమి లేదు.
హ్మ్. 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 హ్మ్.
కలి వాళ్ళని ఏమీ చేయలేడు.
హ్మ్.
ఎప్పుడూ నిత్యనామం జపించుకుంటూ ఉంటాడో భగవన్నామం, వాడి దగ్గరికి ఎటువంటి కష్ట నష్టాలు జీవిత కాలంలో కాదు కదా, కలియుగం మొత్తం అంతమయ్యే కూడా వాడి జోలికి రావు.
హ్మ్. ఓకే.
ఈ భగవన్నామే ఆ మొక్క అది ఎప్పుడు అలాగే ఉంటుంది.
హ్మ్.
ఆ మొక్క ముందాక ఏ కష్టం రాదు.
రాదు.
దానికి ఫెన్సింగ్ కూడా అక్కలే, ఆ భగవన్నామే ఫెన్సింగ్.
ఓకే.
కాబట్టి కలియుగం ఇలా ఉంటుందని ఆ రోజు ఈ కథ రూపంలో మనందరికీ. అందుకే ఇప్పుడు కూడా మనం కలియుగంలో మనం గమనిస్తూ ఉంటే, మనం గడుపుతున్నాంగా, గమనిస్తూ ఉంటే ఈ జ్ఞానులు అనబడే ఎవరైతే తెలివైన వాళ్ళు బాబాలు కావచ్చు, లేదా సైంటిస్టులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, తెలివైన వాళ్ళంతా కూడా ఈ కోకిల, మధురమైన కోకిల ఏ విధంగా అయితే కుందేల్ని బాధ పెడుతుందో వాళ్ళ స్వలాభం కోసం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా స్వలాభం కోసం జ్ఞానులు కూడా వాళ్ళ జ్ఞానాన్ని మరిచిపోయి, వాళ్ళ సామర్థ్యాన్ని మర్చిపోయి నలుగురికి ధర్మం న్యాయం చెప్పవలసిన వాళ్ళు అన్యాయం చేస్తారు సుమా అనేది ఒక కారణం చెప్పబడింది.
హ్మ్. ఓకే.
అలాగే ఇందాక ఈ నీళ్ళ బావిలు చెప్పాం కదా, అందరూ ఉన్నా కూడా కలికాలం కాబట్టి ఆ దాన గుణం అనేది మనసులోంచి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అందరినీ పేద ప్రజలందరినీ ఎండబెడతారు తప్ప వాళ్ళు బాగుపడడానికి వాళ్ళ బావుల్లో ఎప్పుడు నీళ్ళు ఉంచుకుంటారు తప్ప పేదవాళ్ళని ఏమి చేయరు సుమా.
హ్మ్. ఓకే.
అలాగే ఇందాక చెప్పిన నకులుడు గారాబం అనే పెద్ద దరిద్రత కొట్టుతనం వల్ల తమ పిల్లల్ని తామే చెడగొట్టుకుంటారు.
పాడు చేసు. అవును.
ఇందాక చెప్పినట్టు ఆవు దూడని ఎలా నాకేంది నాకడ ఉంటే మంచిదే గారాబం.
దూడ. హ్మ్.
ఈ గారాబం ఎంతవరకు ఉండాలో అంతవరకు తెలుసుకున్న వాళ్ళకి పర్వాలేదు, తమ జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళకి.
హ్మ్.
ఆఖరిలో ఇవన్నీ మనం చేయలేం కాబట్టి భగవన్నామ సంకీర్తనతో గడిపేవాడికి ఈ భగవంతుడు అండగా ఉంటాడు అని చెప్పడమే ఆఖరి ఈ రాళ్ళు దొర్లుకుంటూ వచ్చాయని చెప్పామే అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ కలియుగం యొక్క సూక్ష్మంగా ఈ 4 ముక్కల్లో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు.
ఓకే.
కేవలం సమస్య చెప్పి ఊరుకోకుండా పరిష్కారంగా ఈ కలియుగంలో నామం భగవన్నామమే మనల్ని కడతీరుస్తుంది, తీసుకుపెడుతుంది ముందుకి.
హ్మ్. భగవన్నామం. ఓకే. హ్మ్.
ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా దాని లక్షణాలు అయితే ఇలాగే ఉంటాయి ప్రధానంగా.
ఓకే. హ్మ్.
అయితే ఈ చిన్న మొక్క ఎలా అవుతుందో అంతే, పెద్దగా అక్కలే. మనం భగవన్నామం తలుచుకుంటూ దేవుడా నువ్వే దిక్కు అంటే ఈ కలియుగంలో ఎవరికీ ఎటువంటి సమస్య రాదని కృష్ణ భగవానుడు మనకు భగవద్గీత అందించిన కృష్ణ భగవానుడు ఈ విధంగా పాండవుల ద్వారా మనకు చెప్పినటువంటి ఒక అమోఘమైనటువంటి కథ.
హ్మ్. హ్మ్. మనం మనకు ఓకే.